నమస్తే, welcome to RNtv. ప్రతి ఒక్కరు పొలిటికల్లోకి రావాలని రూల్ లేదు. అలాగే పొలిటికల్లోకి వచ్చినా చేస్తారు అన్న గ్యారంటీ కూడా ఉండదు. బట్ కొంతమంది పొలిటికల్లోకి వస్తారు, కొంతమంది పొలిటికల్లో రారు. కానీ ప్రజెంట్ మనకి చూస్తున్న దగ్గర ఏంటంటే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చేసి పొలిటికల్లోకి జాయిన్ అయ్యి సో పొలిటికల్లో నుండి ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటున్నారు. మరి ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఎందుకు పొలిటికల్లోకి రావాలి అనుకుంటున్నారు అంటే, సో ప్రజలకు సేవ చేయాలి అంటే పవర్ ఉంటే తప్పించి ప్రజలకు మనం సేవ చేయలేము అనేసి అని అంటున్నారు. సో మరి ఎందుకు, ఏంటి, IAS officers, IPS officers retirement అయిన తర్వాత ఎందుకు పొలిటికల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు, పొలిటికల్లోకి రావాలి అంటే యాజ్ ఎ లీడర్గా ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అనే వాటి అన్నిటి గురించి అయితే ఈరోజు మనతో షేర్ చేయడానికి ఉన్నారు రిటైర్మెంట్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ కూనపరెడ్డి హరిప్రసాద్ గారు. సో మరి సార్తో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ లేదంటే ఐపీఎస్ ఆఫీసర్స్ అయినా కానీ పొలిటికల్లోకి రావాలి అని అనుకుంటున్నారు, ఎందుకంటారు?
అడ్మినిస్ట్రేషన్లో ఐఏఎస్, ఐపీఎస్లో ఆ గ్లామర్ లేదు కాబట్టి.
ఓకే సార్, మీరు అడ్మినిస్ట్రేట్లో వచ్చేసి ఆ గ్లామర్ లేదు అని చెప్పారు. బట్ ఏంటంటే చాలామంది ఎక్కువ పొలిటికల్లో నేను చూసిన వరకైతే ఐఏఎస్ ఆఫీసర్స్ లేదంటే ఐపీఎస్ ఆఫీసర్స్ రిటైర్మెంట్ అయిన తర్వాత డైరెక్ట్గా పొలిటికల్లోకే ఎంట్రీ ఇస్తున్నారు. సమ్ ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వడం కానీ లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేయడం లాంటివి జరుగుతూ ఉంటుంది. బట్ మీరు వచ్చేసి ఇండిపెండెంట్గా పోటీ చేశారు. బట్ ఏ కాన్ఫిడెంట్తో ఇండిపెండెంట్గా పోటీ చేశానంటారు?
నేను ఇంతవరకు ఎక్కడా పోటీ చేయలేదు. నేను కొత్త రాజకీయ నాయకుడు అనే ప్రచారం చేశాను, గోడల మీద పోస్టర్స్ వేసి.
అవును.
సో ఆ ప్రచారం చాలా పెద్దగా క్లిక్ అయింది. కాకపోతే ఏంటంటే ఎక్కడైనా పోటీ చేస్తే గెలవాలి, గెలవకుండా పోటీ చేసాడు కొత్త రాజకీయ నాయకుడు ఓడిపోయాడు అనిపించుకోవడం ఇష్టం లేదు.
ఓకే.
సో అందుకని నేను పోటీ చేయలేదు. అయితే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ వాళ్ళు రాజకీయాల్లో ఎందుకు వస్తున్నారు, కొంతమంది రిటైర్ అయినాక, రిటైర్ కాకముందే వస్తున్నారు అని చెప్పంటే, అంత రాజకీయ నాయకుడు నడిపిస్తున్నాడు, మొత్తం పరిపాలన అంతా కూడా రాజకీయ నాయకుడు నడిపిస్తున్నాడు.
అవును. ఓకే.
రాజకీయ నాయకుడి చేతిలోనే పవర్ కూడా ఉంది. పవర్ ఐఏఎస్, ఐపీఎస్లో లేదు.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన అధికారం వీళ్ళు పంచుకోవడమే కానీ వీళ్ళకన్నా సొంతంగా అధికారం ఉండదు.
సో వీళ్ళకి పేరుకే మాత్రానికి ఐఏఎస్, ఐపీఎస్ అనే అధికారం ఉంటుంది.
అవును,
బట్ పవర్ మొత్తం పొలిటికల్ లీడర్స్లోనే ఉంటుందంటారా?
అవును.
ఓకే.
ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి మొత్తం 24 ఉంటాయి రకరకాల సర్వీసులు. ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ అని, ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అని, ఇండియన్ పోస్టల్ సర్వీస్ అని రకరకాలుగా ఉంటాయి అనమాట ఇవి.
ఓకే.
కానీ ఎక్కువ మంది ఐఏఎస్, ఐపీఎస్ జనానికి తెలుసు. అయితే అక్కడ డెఫినెట్గా పవర్ లేదు. పవర్ మాత్రం కేవలం పాలిటీషియన్ దగ్గర, లీడర్ దగ్గర మాత్రమే ఉంది. అందుకని వీళ్ళు ఏమనుకుంటారంటే, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు ఏమనుకుంటారంటే, పనిచేసినంతకాలం కూడా వీడు నాకన్నా ఏం పొడిచినోడు కాదు, గొప్పోడు కాదు, వీడి కింద పనిచేస్తున్నాను అనుకుంటారు. సో ఆ యొక్క అసమ్మతి ఎటువంటిదంటే వాళ్ళకి రిటైర్ అయిపోయినాక నేను కూడా లీడర్ని కావాలా అనిపించుద్ది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, చాలా గొప్ప విషయం ఏంటంటే, కింగ్ మేకర్, కింగ్ ఇద్దరు ఉంటారు.
ఎస్.
వీడు ఐఏఎస్, ఐపీఎస్ అనేవాడు ఇటు కింగ్ మేకర్, కింగ్ కాదు. కింగ్ ఎప్పుడు పాలిటీషియన్.
సో కింగ్ వేరు, కింగ్ మేకర్ వేరు.
సో కాబట్టి నేనే కింగ్ కావాలి, ఎప్పుడు కింగ్ మేకర్ ఎందుకు ఉండాలి అని చెప్పనే ఆలోచన వాళ్ళకు ఉంది. అందుకని వాళ్ళు లీడర్లు కావాలి, ప్రైమ్ మినిస్టర్ కావాలి, చీఫ్ మినిస్టర్ కావాలి, మంత్రి కావాలి, ఏదో ఒకటి అనుకుంటారు అనమాట. అందుకనే పాలిటిక్స్కి వస్తూ ఉంటారు.
ఓకే సార్, మీరు చెప్పారు ఇందాక పొలిటికల్ లీడర్స్ చేతుల్లో పవర్ ఉంటుంది, ఐఏఎస్ ఐపీఎస్ చేతుల్లో పవర్ ఉండదు అని చెప్పేసి. మరి ఇప్పుడు మీరు పొలిటికల్లోకి రావడానికి రీజన్ పవర్ కోసం అంటారా?
పవర్ కోసం కాదు, సేవ కోసం.
ఓకే. అంటే ప్రతి ఒక్కరు పొలిటికల్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏంటంటే సేవ అంటారు.
అయితే సేవ.
బట్ అది ఎంతవరకు వాస్తవం అంటారు? అందరు పవర్ కోసం వస్తున్నారు అంటున్నారు మరి.
అంటే పవర్ డెఫినెట్గా ఉండుద్ది. ఆ పవర్ లేకపోతే సేవ చేయలేం. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఏమైనా సేవ చేయగలరా?
ఓకే.
వాళ్ళు సొంతంగా ఏం చేయలేరు. డిపార్ట్మెంట్కి మినిస్టర్ ఉంటాడు, ఆ మినిస్టర్ పైన చీఫ్ మినిస్టర్ ఉంటాడు, వాళ్ళు చెప్పిందే నడుచుద్ది. అంతేకా వాళ్ళు చెప్పింది ఇది చేయటమే, అంతేగాని ఉండదు. సో డైరెక్ట్గా సేవ చేయాలంటే ప్రజలకి నాయకుడు అవ్వాలి, లీడర్ అవ్వాలి, అప్పుడు మాత్రమే చేయగలరన్నమాట. పవర్ లేనిది సేవ చేయలేము. సేవ ఎంత సేవ చేసినా గుర్తింపు ఉండదు, అసలు ఏముండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాయకుడు అయితేనే, లీడర్ అయితేనే సేవ చేసే అవకాశం ఉంది. సో కాబట్టి వీళ్ళు పవర్ కోసం మరియు సేవ చేయటం కోసం, ఎందుకంటే పవర్ సేవ రెండు కూడా మిక్స్ అయి ఉన్నాయి.
ఓకే. సో ఖచ్చితంగా పొలిటికల్లోకి వచ్చిన తర్వాత పవర్ సాధించిన తర్వాత సేవ చేస్తాను అంటారా సార్ మీరు?
డెఫినెట్గా నేనే కాదు, ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, లేదా ఉన్న రాజకీయ నాయకులు కానీ, అంటే రేవంత్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇలాంటి నాయకులు కానీ, ఓవరాల్గా ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కూడా స్వార్థాన్ని విడనాడితే, స్వార్థం లేకుండా కానీ సేవ మాత్రమే చేస్తే అప్పుడు ప్రజలకి చాలా మేలు జరుగుద్ది.
సో ఓవరాల్. ఓకే.
కానీ ప్రతి రాజకీయ నాయకుడు కూడా, మోదీకి కూడా స్వార్థం అంటూ ఉంది. స్వార్థం అంటూ ఉండటం వల్లే డెవలప్మెంట్ కావట్లేదు.
ఓకే.
ఎందుకు 70 సంవత్సరాలు డెవలప్మెంట్ ఎందుకు లేదు? రాజకీయ నాయకుడి దగ్గర స్వార్థం ఉంది కాబట్టి. స్వార్థం లేకపోతే ఎప్పుడో డెవలప్ అయిపోయింది ఈ దేశం.
Okay sir. But మీరు చెప్పారు మోదీలో స్వార్థం ఉంది కాబట్టి దేశం అనేది డెవలప్మెంట్లో గ్రోత్ లేదు అని చెప్పేసి. సో మోదీ డెవలప్ చేశారని చెప్పేసే కదా సార్ ప్రజలందరూ కలిసేసి ఈసారి కూడా మూడోసారి ముచ్చటగా గెలిపించారు పీఎంగా మరి.
అక్కడ ఆ విషయం అది కాదు, ఎవరో ఒకరిని గెలిపించాలి కదా. ఇప్పుడు అంతకుముందు
అంటే ఎవరో ఒకరిని గెలిపించాలంటే కాంగ్రెస్ పార్టీనైనా గెలిపించుకోవచ్చు కదా.
అది కాంగ్రెస్ వీక్గా ఉంది కదా.
సో వీక్గా ఉన్నా కానీ మన అలా అనుకున్నట్టయితే మనకి తెలంగాణలో వచ్చేసానంటే కాంగ్రెస్ చాలా వీక్గా ఉంది అనేసి అని అనుకున్నారు. బట్ కాంగ్రెస్ని గెలిపించారు కదా ప్రజలు, మరి అలా ఎందుకు చూసుకోలేదంటారు?
అదే చెప్పేది. ఇప్పుడు కాంగ్రెస్ పూర్తిగా వీక్గా ఉంది, కర్ణాటక, తెలంగాణ తప్ప ఇంకెక్కడ లేదు. సో కాబట్టి బాగా ఫామ్లో ఉన్న పార్టీ, బాగా ఫేమ్లో ఉన్న పార్టీ ఏదుందో దాన్నే ప్రజలు గెలిపిస్తుంటారు. అది అది సహజం.
ఓకే.
తర్వాత ఒకే ఒక ప్రశ్న నేనేస్తాను నీకు, ఒకే ఒక ప్రశ్న.
ఓకే.
70 సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చింది.
హ్మ్.
70 సంవత్సరాల్లో దేశం ఇంకా ఎందుకు అడుక్కునే ఉన్నారు? ఇంకా ఎందుకు బీదలు ఉన్నారు? ఉండడానికి లేదు కదా, ఎందుకున్నట్టు?
సో, అందరూ రిచ్ కిడ్స్ అవ్వలేరు. అందరూ పేదోళ్ళు అవ్వలేరు కదా సార్.
అందరు ఎడ్యుకేట్స్ కావచ్చు గవర్నమెంట్ అనుకుంటే.
అందరూ ఎడ్యుకేట్స్ కావచ్చు.
తర్వాత గవర్నమెంట్ అనుకుంటే అన్ని చేయొచ్చు, డెవలప్మెంట్ చూపించవచ్చు, అభివృద్ధి ఉండుద్ది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వీళ్ళు స్వార్థాన్ని విడనాడాలి. స్వార్థం తీసేస్తే, రాజకీయ నాయకులకి స్వార్థం లేకపోతే డెఫినెట్గా డెవలప్ అవుతారు, దేశం డెవలప్ అవుద్ది.
కరెక్టే సార్ మీరు చెప్పారు. అంటే ప్రతి పొలిటికల్ లీడర్స్‌కొచ్చేసి స్వార్థం అనేది ఉండొద్దు. ఆ స్వార్థాన్ని పక్కన పెడితే సో, డెఫినెట్‌లీగా అది రాష్ట్రమైనా గానీ, దేశమైనా గానీ సో, డెవలప్‌మెంట్ అవుతుంది అన్నారు. కానీ ప్రతి పొలిటికల్ లీడరు వచ్చేసి ఫస్ట్ చెప్పే పాయింట్ ఏంటి అంటే, నాలో స్వార్థం లేదు. నేను ప్రజలకు నేనిది చేస్తాను. నేను చెయ్యగలను అని ఒక కాన్ఫిడెంట్‌తో చెప్తారు. బట్ పొలిటీషియన్‌కొచ్చిన తర్వాత పాలిటిక్స్‌లోకొచ్చిన వెంటనే యాస్ ఎ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, ఈవెన్ సర్పంచ్ అయినా గానీ చెప్పింది చేయలేకపోతున్నారు. ఎందుకంటారు? రీజన్ ఏంటి?
వాళ్ళకి స్వార్థం ఉంది కాబట్టి.
స్వార్థంతోనే చేయలేకపోతున్నారని.
స్వార్థం లేదని చెప్పి పైకి చెప్తారు, కానీ లోపల స్వార్థం పెట్టుకుంటారు. వాళ్ళ కొడుకు డెవలప్ అవ్వాలి, వాళ్ళ కూతురు డెవలప్ అవ్వాలి, వాళ్ళ అల్లుడు డెవలప్ అవ్వాలి, వాళ్ళు డెవలప్ అవ్వాలి. ఉదాహరణకి కేసీఆర్ కానీ కరెక్ట్గా చేస్తున్నట్టయితే ఇంకా అద్భుతంగా ఉండేది.
హ్మ్.
ఏం చేశాడు? ఇప్పుడు కేసీఆర్ పాలన జరిగింది, దాదాపు 9.5 years 10 years జరిగింది.
10 years.
10 years KCR పాలనలో కేసీఆర్ డెవలప్ అయ్యాడు, కేసీఆర్ కొడుకు డెవలప్ అయ్యాడు, కేసీఆర్ అల్లుడు డెవలప్ అయ్యాడు, కేసీఆర్ కూతురు డెవలప్ అయ్యారు.
హ్మ్.
ఇంకెవరు డెవలప్ అయ్యారా తెలంగాణలో?
లేదు.
ఎవరు లేరు. సో సమాధానం చెప్తున్నావు, నువ్వే చెప్తున్నావు కదా, ఎవరు లేరు. సో కాబట్టి వాళ్ళు మాత్రం డెవలప్ అయ్యారు, వాళ్ళు కోట్లాది కోట్లు సంపాదించుకున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. అదే కానీ అరే ఒక్కసారి మన స్వార్థాన్ని విడనాడి ప్రజల కోసం చేద్దాం అని చెప్పనంటే ఎంత డెవలప్మెంట్ ఉండేది.
ఓకే.
సో స్వార్థం లేకపోతే డెవలప్ అవుద్ది.
హ్మ్.
ఒక్క కేసీఆరే కాదు, దేశంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా స్వార్థాన్ని ఉపయోగించుకుంటున్నారు.
Every political leader.
స్వార్థం లేని నాయకులు రావాలి. స్వార్థం లేని నాయకులు రావాలంటే కొత్త నాయకులకు ఓట్లేయరు, ఓట్లు లేకపోతే గెలవరు. సో కాబట్టి ప్రజలు మారి నిజమైన నాయకుడు ఎవరు అని గుర్తించి ఆ నాయకుడు కానీ ఓటేస్తే అప్పుడు అభివృద్ధి జరుగుద్ది.
ఓకే.
ఉదాహరణకి సికింద్రాబాద్ ఏరియా ఉంది.
హ్మ్.
సికింద్రాబాద్ ఏరియా ఎప్పటి నుంచో ఉంది, ఎంపీలు ఎప్పటి నుంచో ఉన్నారు అక్కడ. ఏం చేశారు డెవలప్మెంటు? ఏమైనా చేశారా? ఇంకా రోడ్లు బాగలేవు, ఇంకా నీళ్ళ సమస్య ఉంది, తాగునీరు సమస్య ఇంకా ఉంది.
హ్మ్.
మరి ఎందుకు ఉంది సమస్య? 70 సంవత్సరాల నుంచి కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు ఉండకూడదు కదా, ఎందుకున్నట్టు? సో కాబట్టి రాజకీయ నాయకులు స్వార్థం వీడితే, వదిలిపెడితే, స్వార్థం వద్దు అనుకుంటే, రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్ చేద్దాం అనుకుంటే డెఫినెట్గా డెవలప్ అవుద్ది.
ఓకే. సార్ మీరు చెప్పారు స్వార్థం ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్‌లోని స్వార్థం అనేది ఉండడం వల్లనే దేశం బాగుపడట్లేదు, రాష్ట్రం బాగుపడట్లేదు. ప్రజలు ఎలా ఉన్న ప్రజలు అలానే ఉంటున్నారు అనేసని. స్వార్థం లేని పొలిటికల్ లీడర్ అంటే ఎలా ఉంటారు?
వాజ్పేయి పేరున్నావా? అటల్ బిహారీ వాజ్పేయి, అలాంటి లీడర్ కావాలి.
విన్నా సార్. బీజేపీ.
బీజేపీ లీడర్, అలాంటి లీడర్ కావాలి.
ఓకే.
అలాంటి లీడర్లు ఉంటే డెవలప్ అవుద్ది. జగన్ ఉన్నాడు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో, ఇండియాలో కాదు ప్రపంచంలో ఏ లీడర్ కూడా అంత స్వార్థపరుడు కాదు. రాష్ట్రాన్ని ఎంత పాడు చేశాడంటే పూర్తిగా పాడు చేశాడు. ఎట్లా పాడు చేశాడు అని చెప్పంటే, తను సంపాదించుకోవడం కాకుండా, తను కోట్లు కోట్లు మిగిలించుకోవడం కాకుండా, వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో చిన్న గల్లీ లీడర్లు కూడా, వాళ్ళు కూడా డెవలప్మెంట్ వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు.
సో ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ అయ్యారు చాలా.
సో కాబట్టి అలాంటి నాయకుడిని ప్రజలు ఎందుకున్నారు? నాకు ఒక్క అవకాశం ఏంటి, ఒక్క అవకాశం ఏంటి? అంతకుముందు ఇంటర్వ్యూలో నేను చెప్పాను, ఒక్క అవకాశం ఇచ్చారు, ఒక్క అవకాశం ఇవ్వండి అనే నాయకులు ఎన్నుకోకాకండి, జగన్లాగా ముంచేస్తారు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. సో
మరి అదే ఒక్క అవకాశం అంటే ఏ నాయకుడు అయితే ఒక్క అవకాశం అంటారో ఆ నాయకుడికి ఛాన్స్ ఇవ్వద్దు అనేసి అని చెప్పారు.
అని చెప్పటం కాదు,
బట్ హ్యాస్ పాసిబుల్గా ఇప్పుడు సేమ్ వచ్చేసి అదే ఒక్క అవకాశం అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు కదా, మరి దానిపైన ఏమంటారు?
పవన్ కళ్యాణ్ అనేవాడు స్వార్థం లేని లీడరు, స్వార్థం లేని లీడరు. ఎలా అంటే పవన్ కళ్యాణ్ను నేను చూశాను, నేను విన్నాను. 1 కోటి రూపాయలు వచ్చిందనుకో, ఒక 90 లక్షలు అక్కడ జనంకి పనిచేసి 10 లక్షలు ఇంటికి తీసుకుపోతాడు. అలాంటి తత్వం ఉన్న మనిషి. తర్వాత నేను 2 సార్లు 3 సార్లు కలిశాను. కలిసిన పవన్ కళ్యాణ్ని కలిసినప్పుడు, ఏమంటే మీరు సీఎం కావాలండి అని చెప్పంటే, అందుకే కదా వచ్చింది నేను అని చెప్పన్నాడు.
పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు కాకపోతే రేపైనా సీఎం అవుతాడు. అయితే పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ తీసుకోవాలి, హోమ్ మినిస్టర్ అవ్వాలి, deputy chief minister home minister అవ్వాలి.
Okay.
కానీ తీసుకోలే, పంచాయతీరాజ్ తీసుకున్నాడు. పంచాయతీరాజ్ మినిస్టరు. ఎందుకంటే గ్రామాలు డెవలప్ అయితే మొత్తం దేశం డెవలప్ అయ్యిద్ది అని ఆయన ఉద్దేశం, తీసుకున్నాడు, అదే చేస్తున్నాడు.
Exactly. Yeah! Exactly.
తర్వాత పవన్ కళ్యాణ్ అయితే లంచం తీసుకోడు, జీతం తీసుకున్నాడు లేదా అది పక్కన పెట్టండి, జీతం తీసుకోవట్లేదు అది పక్కన పెట్టండి, అదొక డ్రామా అనుకోవచ్చు, వేరే అనుకోవచ్చు.
ఛాన్స్ లేదు.
అయితే పవన్ కళ్యాణ్ మాత్రం డెఫినెట్గా పనిచేస్తాడు. తర్వాత వాళ్ళ పార్టీ లీడర్స్ కూడా చెప్పాడు, ఏమని, మీరు కానీ ఏమన్నా కానీ లంచం కానీ తీసుకోవడం కరప్షన్ చేస్తే మీ మీద కూడా చర్య ఉండిద్ది అని చెప్పి చెప్పాడు. సో అలాంటోడు. తర్వాత ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎక్కువ కాలం కలిసి ఉండరు,
ఎలా చెప్పగలుగుతావు?
ఎక్కువ కలిసి ఉండే అవకాశం లేదు. ఇప్పుడు చంద్రబాబు పూర్తిగా కరప్షన్ మనిషి, లంచగొండితనం ఎక్కువ ఉంది చంద్రబాబుకి.
కానీ చాలామంది చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే అయిపోయిన అతను పాలిటిక్స్ చూసుకున్నట్లయితే బిఫోర్ కన్నా ఇప్పుడు కొంచెం మారాడు, కొంచెం భయపడ్డారు అనేసి అని అంటున్నారు.
మారాడు
సో ఏమంటారు మీరు?
కేవలం పవర్ స్టార్ వల్ల.
ఓకే, మీరు పవర్ స్టార్ వల్ల అనేసి అని మీరు అంటున్నారు, కానీ ఇద్దరు కలిసి ఉన్నారు అని చెప్పేసి అని అంటున్నారు. బట్ ఎట్లా పాసిబుల్ అవుతుంది? మేబీ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చేమో.
ఇద్దరు 1 year 2 ఇయర్స్లో మాత్రం ఇద్దరు మాత్రం విడిపోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటాడు లంచం తీసుకోకూడదు, స్వచ్ఛమైన పాలన ఇవ్వాలి.
కానీ చంద్రబాబు నాయుడు గారు చేంజ్ అయ్యారు అనేసి అని అంటున్నారు కదా!
సత్యం చేంజ్ అయ్యాడు, ఒక 20-30% చేంజ్ అయ్యాడు.
సో, మీ రిమైనింగ్ పర్సెంట్ కూడా చేంజ్ అవుతారేమో అని.
చేంజ్ అయితే ఓకే, నో ప్రాబ్లం, రన్ అవుతారు,
ఓకే. సో, చేంజ్ అవ్వకపోతే ఓ 2, 3 ఇయర్స్‌లో క్లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి.
వస్తాయి.
ఓకే.
ఆ రకంగా జరుగుద్ది.
హ్మ్.
సో ఆ రకంగా జరగడం వల్ల బహుశా తెలుగుదేశం లీడర్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ మా లీడర్ అని చెప్పని ఆయన ఎన్నుకునే అవకాశం ఉంటుంది. So
okay. Anti వచ్చేస్తారా?
అందరూ వస్తారు.
ఓకే.
ఇప్పుడు అనంతపూర్ ఎమ్మెల్యే ఉన్నాడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి.
హ్మ్. అవును.
ఆయన నాకు చెప్పాడు, ఒక థియరీ చెప్పాడు.
హ్మ్.
ఆయన చెప్పిన థియరీ ఏంటంటే, ఏమంటే చంద్రబాబు ఏజ్ అయిపోతుంది, రేపొద్దున మాకు లీడర్ కావాలి, మాకు లీడర్ కావాలంటే మాకు కనపడుతున్న లీడర్ పవన్ కళ్యాణ్ ఒక్కడేనండి, కాబట్టి మేమందరం ఆయన వెనకెళ్తామండి.
హ్మ్. ఓకే.
ఆయన వెనకెళ్ళటం వల్ల ఆయన సీఎం అవుతాడు, స్వచ్ఛమైన పాలన ఆంధ్రాకు దొరుకుద్ది, ఆంధ్ర ప్రపంచ దేశాలతో పోటీ చేస్తుంది, అంత డెవలప్మెంట్ అయితే కనపడుద్ది అని చెప్పాడు.
హ్మ్.
ఆయన చెప్పింది నాకు చాలా కరెక్ట్గా, అనాలిసిస్ చాలా కరెక్ట్ అనిపించింది.
ఓకే.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు కానీ కరప్షన్ లేకుండా, కొడుకును ప్రమోట్ చేసుకోకుండా, నా కొడుకు సీఎం కావాలి, నా కొడుకు సీఎం కావాలి అని చెప్పి ప్రమోట్ చేసుకోకుండా స్వచ్ఛంగా పవన్ కళ్యాణ్
సో, మీరు చెప్పినట్టు ఎటువంటి స్వార్థం లేకుండా స్వచ్ఛంగా వెళ్తే మాత్రానికి
వెళ్తే మాత్రం అభివృద్ధి కనపడుద్ది ఆంధ్రాలో.
ఓకే. ఓకే సార్. రీసెంట్‌గా ఒక న్యూస్ అనేది చాలా హల్చల్ చేస్తుంది. మీరు చెప్పారు ఇప్పుడు. టీడీపీలోనే చంద్రబాబు నాయుడు తర్వాత ఇంకొక లీడర్ ఎవరు ఉండరు అని చెప్పేసని. కానీ నారా బ్రాహ్మణికి టీడీపీ పగ్గాలు అప్పగించాలి అని చెప్పేసి న్యూస్ చాలా వైరల్ అవుతుంది. సో, దానిపైన మీరేమంటారు?
ఎందుకంటే చంద్రబాబు కొడుకు లోకేష్ పప్పు,
ఓకే.
పప్పు అంటే అసమర్థుడు, అతనికేం తెలియదు.
హ్మ్. ఓకే.
అతనికి తెలిసినట్టుగా పరిపక్వత వచ్చినట్టు స్పీచ్లు ఇస్తున్నాడు, అది చేస్తున్నాడు అని చెప్పంటే అవి కేవలం మిడిమిడి మిడిమిడి జ్ఞానమే.
హ్మ్.
సో బ్రాహ్మణికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. బ్రాహ్మణికి ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అయితే నిలబడదు.
అంటే తనకన్నా తిను చాలా టాలెంటెడ్ అనేసి చెప్పారు కదా! మరి ఎందుకు నిలబడదంటారు?
జనం పవన్ కళ్యాణ్ యొక్క పరిస్థితి చూస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారో చూస్తున్నారు, అవన్నీ జనం గమనిస్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
గమనించి ఇంత మంచి నాయకుడు మనం ఎందుకు ఎన్నుకోలేదు ఇంతకాలం అని అనుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, ఆయన ఇదే కాదు, నేను స్పష్టంగా చెప్తాను, ఏది కూడా ఏదైనా ఎవరికి సపోర్ట్ చేస్తూ మాట్లాడను నేను ఎప్పుడు కూడా.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాత్రం డెఫినెట్గా స్వార్థపరుడు కాదు. సో కాబట్టి ప్రజలు గమనిస్తారు, ఇలాంటి లీడర్ మాకు కావాలని చెప్పి అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బీస్ ఇస్తున్నారు, ఉచితాలు ఫ్రీ బీస్ ఇస్తున్నారు. ఫ్రీ బీస్ ఇవ్వకపోతే ప్రజలు అట్రాక్ట్ కారు.
హ్మ్.
ఓట్లు అట్రాక్ట్ కావాలంటే, ఓట్లు పోలరైజ్ కావాలంటే ఫ్రీ బీస్ ఇవ్వాల్సిందే, ఉచితాలు ఇవ్వాల్సిందే, ఉచిత పథకాలు అవన్నీ ఇచ్చుకుంటూ ప్రజలను మార్చుకుంటున్నాడు.
ఓకే. ఓకే.
ఏమని?
ఓకే.
డెవలప్మెంట్ కావాలంటే ఇవన్నీ కుదరవు, ఉద్యోగం ఒక ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఉండాలి, తల్లి
సో, మనకి ఉపాధి చేసుకుంటూనే ఇన్‌కమ్ సోర్సెస్ అనేవి కావాలి అని.
ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవాలి, సో ఉద్యోగం ఉండాలి, సో అది చేయాలి.
ఓకే.
ఫ్రీ బీచ్ ఇచ్చి ఈరోజు 15,000 ఇచ్చాం, 10,000 ఇచ్చాం తినండి అని చెప్పని అది కరెక్ట్ కాదు అని చెప్పని ఆ యొక్క లైన్ ఆఫ్ థింకింగ్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్.
ఓకే. ప్రజలకి ఇస్తూనే సో, వాళ్ళ థింకింగ్‌ని ఎలా చేంజ్ చేసుకోవాలి, సో, వాళ్ళని ఎట్లా మోటివేట్ చేసుకోవాలి అని చెప్పేసని తను.
మారుస్తున్నాడు. ఎస్ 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 ఆ విధంగా ఆలోచిస్తున్నాడు.
ఓకే.
ఆ విధంగా ఆలోచిస్తున్నాడు కాబట్టి ప్రజల్ని ఈ 5 yearsలో మారుస్తాడు.
ఓకే.
ప్రజలకు ఎవరు కావాలి? లీడర్ కావాలి.
ఎందుకంటే చాలామంది అంటే ప్రజలు కూడా ఆటోమేటిక్‌గా ఫ్రీ స్కీమ్స్‌కి అలవాటు పడిపోయారు కాబట్టి, సో, అది కరెక్ట్ కాదు అని చెప్పేసని చేంజ్ చేయాలి.
ఇచ్చుకుంటా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటేనే స్లోగా ప్రజలు మార్చుకొని మీకు 10,000 ఇచ్చి 20,000 ఇచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టడం మంచిదా, లేదా అభివృద్ధి చూపించి ఆ అభివృద్ధిలో మీరు అందరూ భాగస్వాములు అయితే మీ పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తే మీరు హ్యాపీగా బ్రతకొచ్చు అని చెప్పడం కరెక్టా?
ఓకే. రైట్. సెకండ్ పాయింటే కరెక్ట్.
సో కాబట్టి సెకండ్ పాయింట్ కోసం పనిచేస్తున్నాను అనమాట.
ఓకే.
సో దానికి నేను కొన్ని ఐడియాస్ కూడా ఇచ్చా అతనికి, ఈ విధంగా పనిచేయాలండి నాయుడు గారు అని చెప్పా.
ఓకే. ఆ!
చెప్తే ఆయన అవునండి అవునండి అని చెప్పన్నాడు.
హ్మ్.
సో ఆయన అది ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, స్లోగా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు.
ఓకే.
సో కాబట్టి పవర్ స్టార్ అంత లీడరు ఇండియాలో ఇంతవరకు ఎవరూ లేరు, ఇంతవరకు ఎవరు లేరు.
హ్మ్.
21 సీట్లు పోటీ చేశాడు, 21 గెలిచాడు.
21. హ్మ్.
2 ఎంపీలు పోటీ చేశాడు, 2 గెలిచాడు.
2.
అంటే ఈ పాస్ పర్సంటేజ్ అనేది, విన్నింగ్ పర్సంటేజ్ అనేది 100% ఏ లీడర్కి జరగలేదు ఇంతవరకు ఇండియాలో.
ఓకే. ఓకే.
సో పవర్ స్టార్కి జరిగింది.
ఓకే.
సో కాబట్టి ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి ప్రజల కోసం పనిచేస్తాడు.
ఓకే. Okay sir. నేను అడిగిన దానికి మరి టీడీపీ పగ్గాలు నారా బ్రాహ్మణికి అనేసని చెప్తున్నారు. న్యూస్ అయితే తెగ వైరల్ అయిపోతుంది. సో, దానిపైన మీరేమంటారు?
నారా బ్రాహ్మణికి టీడీపీ పగ్గాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు ఏజింగ్ అవుట్, తర్వాత లోకేష్ పప్పు, లోకేష్ కుదరదు. సో కాబట్టి బ్రాహ్మణికి ఇవ్వాలి. సో బ్రాహ్మణికి ఇస్తారు కాబట్టే బాలయ్య బాబు, బాలయ్య బాబు, బాలకృష్ణ అందుకే సైలెంట్గా ఉంటున్నాడు.
సో ఆ!
నాకు అతను 3 సార్లు అయినా కూడా ఎమ్మెల్యే అయినా కూడా మంత్రి వల్ల
సో, ఎవరికిచ్చినా ప్రాబ్లమ్ లేదు.
ప్రాబ్లమే లేదు.
హ్మ్.
సో కాబట్టి ఎవరికి ఇచ్చినా కూడా, బ్రాహ్మణికి ఇచ్చిన ఎవరికి ఇచ్చినా కూడా అప్పటికే ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 2 విషయాలు ఉన్నాయి. ఒకటి లీడర్లు, రెండోది ప్రజలు.
ఓకే.
లీడర్లందరూ ఒకవైపు, ప్రజలందరూ ఒకవైపు.
హ్మ్.
అప్పుడు గెలిచేది ప్రజలా లేకపోతే లీడర్లా?
ప్రజలు.
ప్రజలే కదా.
ఎగ్జాక్ట్‌లీ.
ప్రజలందరూ పవన్ కళ్యాణ్ వైపు ఉంటే, లీడర్లందరూ ఒకవైపు ఉంటే, లీడర్కు ఉంటే ఒక ఓటు ఉంటుంది, 10 ఓట్లు ఉంటాయి. ప్రజల దగ్గర ఓట్లు ఉంటాయి.
యాహ్!
సో కాబట్టి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ వైపు ఆకర్షింపబడుతున్నారు.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణే ఆ రాష్ట్రానికి కాబోయే నాయకుడు.
ఓకే.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, రేపు పొద్దున నెక్స్ట్ 29 ఎలక్షన్లో ఆంధ్రాలో నాకు తెలిసేది, నేను అనుకోవటం, బీజేపీ వర్సెస్ పవన్ కళ్యాణ్ జనసేన ఉండుద్ది, మిగతా పార్టీలన్నీ సైలెంట్ అయిపోతాయి.
సో బీజేపీ వర్సెస్ జనసేన అన్నారు. కానీ బీజేపీ, జనసేన అనేది 2 కలిసి ఉన్నాయి కదా!
అప్పుడు విడిపోతారు.
ఎలా చెప్పగలుగుతారు విడిపోతారని చెప్పేసని?
ఇండిపెండెన్స్ కాదు వాళ్ళకి.
ఓకే.
బీజేపీతో కలిసి ఎంతసేపు చిన్నపిల్లాడు.
బట్ కరెక్టే గాని పవన్ కళ్యాణ్‌లోనే వచ్చేసి తనకి ఎవరైనా సహాయం చేస్తే దాన్ని ఆయన మర్చిపోరు. బట్ ఏంటంటే బీజేపీ అనేది పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేశారు కాబట్టి సో డెఫినెట్లీగా డివైడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు. లైక్ సపోర్ట్ మీన్స్ ఏంటి అంటే
సపోర్ట్ అంటే అది కాదు, అది కరెక్ట్ కాదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ కాపు, ఆంధ్రప్రదేశ్లో 33% కాపు ఓట్ బ్యాంక్ ఉంది. 33% ఒకే
అంటే మళ్ళీ క్యాస్ట్ కేటగిరీ వస్తుందంటారా?
కులానికి ఓట్ బ్యాంక్ ఉంది.
హ్మ్.
బీజేపీ అందుకని పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసింది.
ఓకే.
ఇతను లీడర్గా మనం ఎదిగిస్తే మనకు ఉపయోగం ఉంటుందని చెప్పి చేసింది.
అంటే ఈసారి ఎలక్షన్స్‌లోనే కాకుండా గత 3, 4 ఇయర్స్ అంటే లాస్ట్ ఎలక్షన్స్ టైమ్‌లో కూడా బీజేపీ, జనసేన అనేది కలిసి పోటీ చేసిన వాస్తవం కదా అది.
కలిశారు.
హ్మ్.
ఇప్పుడు రాజకీయాల
కానీ అప్పుడు కూడా కాపు ఓట్లు చూడలేదు కదా! కానీ ఎప్పుడు ఎందుకు స్పెసిఫిక్‌గా కాపు ఓట్లు, రెడ్డి ఓట్లు, చౌదరి ఓట్స్ అని చెప్పేసని సో ఇట్లా ఎందుకు చూస్తున్నారు?
ఆహా అట్లా కాదు, అట్లా కాదు. Largest vote bank ఏ కమ్యూనిటీకి ఉండిద్దో, ఏ కాస్ట్కి ఉండిద్దో ఆ క్యాస్ట్ని సాధారణంగా ఢిల్లీలో ఉండేవాళ్ళు సాధారణంగా ఆ క్యాస్ట్ని సపోర్ట్ చేస్తుంటారు.
okay. ఓకే.
ఎందుకంటే అక్కడ లీడర్ అతను ఉండాలని చెప్పని సాధారణంగా.
హ్మ్.
సో ఆ విధంగా అతను సపోర్ట్ చేశారు. ఇప్పుడు రేపు పొద్దున కాంగ్రెస్ చచ్చిపోయింది, పూర్తిగా లేదు, ఒక్క ఓటు లేదు, ఒక్క సీట్ లేదు కాంగ్రెస్కి ఆంధ్రాలో అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత నెక్స్ట్ వైఎస్ఆర్ పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ, అది డౌన్ అయిపోయింది, అది మళ్ళీ ఎదిగే అవకాశం లేదు, దానికి ఎలాంటి అవకాశం లేదు.
ఓకే. హ్మ్.
దాని నాయకులు, దాని ప్రజలందరూ కూడా ఇటు ఆకర్షిపోతారు, కాంగ్రెస్కు, ఈ టీడీపీకో జనసేనకు వస్తారు, బీజేపీకి వెళ్తారు.
హ్మ్.
టీడీపీ అది తెరమరుగున పడే అవకాశం వచ్చింది.
ఓకే.
అదే పవన్ కళ్యాణ్తో కలిసి పోటీ చేయకపోతే టీడీపీ గెలిచేదా?
ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు కదా. సో కాబట్టి పవన్ కళ్యాణ్ హీరో అయ్యాడు. హీరో అంటే సినిమా హీరో కాదు, పొలిటికల్ హీరో, రియల్ హీరో అయ్యాడు.
Yeah! Real hero.
So real hero అయ్యాడు. సో కాబట్టి రేపొద్దున మీ పార్టీ నాకు పొత్తు ఎందుకు, నేను డైరెక్ట్ నేనే వస్తానని చెప్పని ప్రజలందరూ పవన్ కళ్యాణ్ అన్నాను అనుకో, అన్నట్టు బీజేపీ పనే ఉంది, అవసరం లేదు కదా. కాబట్టి బీజేపీ వర్సెస్ జనసేన కొట్టుకునే అవకాశం ఉంటుంది, కొట్టుకొని పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత సెంటర్ కూడా పాకే అవకాశం ఉంటుంది.
ఓకే.
నా విశ్లేషణ మాత్రమే, ఇది కరెక్ట్ అవ్వాలని కాదు, నా విశ్లేషణ మాత్రమే.
హ్మ్. సో ఇది మీ విశ్లేషణ అంతే. సో ఇలా జరగొచ్చు అని చెప్పేసని.
ఇలా విశ్లేషణ నేను చేశానంటే మే 12వ తారీఖు నేను అందరికీ మెసేజ్లు పంపించి, చాలామంది పంపించి మెసేజ్లు.
హ్మ్. ఈ 2024.
24 May, May 12, May 13 Andhra election జరిగింది.
okay. ఓకే.
మే 12 నేను పంపించాను, 12 మేని పంపించాను నేను.
హ్మ్. ఏం పంపించారు సార్?
మెసేజ్ ఏం పంపించానంటే, ఆంధ్రాలో జనసేన, టీడీపీ, బీజేపీ తంపింగ్ మెజారిటీతో గెలుస్తుంది,
హ్మ్. సో మీరు అనాలిసిస్ చేసి పంపించారు.
తంపింగ్ మెజారిటీ గెలుస్తుంది.
హ్మ్.
Jagan will eat dust, Jagan అసలు దుమ్ములో కలిసిపోతాడు, ఏం లేకుండా అయిపోతాడు. తర్వాత పాలిటిక్స్ కూడా వదిలేసే అవకాశం ఉంది, ఇక ఈ అవమానం తట్టుకోలేక పాలిటిక్స్ కూడా వదిలేసే అవకాశం ఉంది అని మెసేజ్ May 12 పంపించాను నేను.
హ్మ్. ఓకే.
May 13 election జరిగింది. అది ప్రూఫ్ కదా? మెసేజ్ డేట్ ఉండదా?
ఉంటుంది.
ప్రూఫ్ కదా?
ప్రూఫ్.
అదే జరిగింది. అదే తెలంగాణలో ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, ఒక ఇంటర్వ్యూలో ఒక ఆయన అడిగాడు నన్ను.
హ్మ్.
అడిగితే చెప్పాను తెలంగాణ పరిస్థితి ఏంటని. తెలంగాణలో గవర్నమెంట్ మారుతుంది, Congress coming to power, so KCR పని అయిపోయింది, కేసీఆర్ని నమ్మరు ప్రజలు, తెలుసుకున్నారు.
హ్మ్.
2 years 10 years పాటు రాష్ట్రాన్ని దోచుకున్నారు, బాగా దోచుకున్నారు, సంపాదించుకున్నారు, ఇక నమ్మరు అని చెప్పా. అదే వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇక్కడ. అక్కడ ఆ కూటమి పార్టీలు గెలిచినాయి, జరిగింది.
ఓకే.
ఇది చెప్పే వాళ్ళని సెపాలజిస్ట్ అంటారు.
హ్మ్.
సెపాలజిస్ట్ అంటే ముందుగానే అంతా సర్వేలు చేసుకొని, సైంటిఫిక్ సర్వేలు చేసుకొని చెప్పి ఇది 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 గెలుస్తుంది అని చెప్పేవాళ్ళు సెపాలజిస్ట్ అంటారు.
ఓకే.
ఈ సెపాలజీ పని నేను దాదాపు 40 years నుంచి నేను చేశాను.
ఓకే.
మధ్యలో ఐఏఎస్కి రాకముందు అదే పని చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
అదే పని చేసి సెపాలజీ అంటే ఈ మధ్య పీకే గీకే వీళ్ళందరూ ఈ మధ్య వచ్చిన వాళ్ళు, అంతకుముందే నేను ఉన్నాను.
ఓకే.
సో నేను సర్వీస్కి వచ్చిన తర్వాత మానుకున్నాను. తర్వాత మొన్న ఎలక్షన్కి మాత్రం మొత్తం ప్రొడిక్ట్ చేశాను, అదే జరిగింది.
ఓకే.
సో కాబట్టి ప్రజలతో సన్నిహితంగా ఉండి ప్రజలకు మేలు చేస్తే ప్రజలు మనసులో అనుకోవాలి, ఈ పార్టీ బాగా చేస్తుంది, ఈ మనిషి బాగా చేస్తున్నాడు అనుకుంటే డెఫినెట్గా జరుగుద్ది. ఇప్పుడు కొత్త రాజకీయ నాయకుడు ప్రచారం ఆంధ్ర తెలంగాణ మొత్తం ప్రతి గ్రామంలో ప్రతి సిటీలో చేశాను. చాలామంది నాకు పరిచయం అయ్యారు, చాలామంది ఫోన్లు చేశారు.
హ్మ్.
సో నన్ను పోటీ చేయమన్నారు. పోటీ చేయమంటే మనకు అంత శక్తి రాలేదు అని చెప్పి అనుకున్నా. రేపు పొద్దున జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరుగుతాయి.
హ్మ్.
జిహెచ్ఎంసీ మేయర్ కావాలని నాకు కోరుకుంది.
ఓకే.
ఎంపీ ఎమ్మెల్యే కన్నా కూడా జిహెచ్ఎంసీ మేయర్ కావాలని నాకు కోరుకుంది.
హ్మ్.
సో మేము ఇప్పటి నుంచే క్యాండిడేట్స్ని తయారు చేస్తున్నాం, కార్పొరేటర్స్ని.
ఓకే.
నేను కార్పొరేటర్ చేస్తాను. సో కార్పొరేటర్స్ని తయారు చేస్తున్నాం. కార్పొరేటర్స్ ఎక్కువ మంది ఎవరైతే ఉంటే వాళ్ళ పార్టీ మనిషే మేయర్ అవుతాడు. మేయర్ కావాలని కోరుకుంది.
హ్మ్.
మేయర్ అయితే హైదరాబాద్ని మార్చాలి. హైదరాబాద్ని ఎంత మార్చాలంటే చాలా మార్చాల్సిన అవసరం ఉంది. మార్చడం అంటే ఏంటంటే హైదరాబాద్లో డెవలప్మెంట్ ఉండాలి.